Hello friends, welcome back to our channel DHEERU'S KITCHEN & VLOGS. ఇవాల్టి వ్లాగ్ అంటే చాలా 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 యూస్ఫుల్ అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మన ఆడవాళ్ళకి ముగ్గు వేయడం ఎంతమందికి ఇష్టమో చెప్పండి. అసలు ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఇష్టానికి తగ్గట్టుగా మనము చిన్నగానో పెద్దగానో వేస్తూనే ఉంటాం ముగ్గు అనేది. ఈ New Year మరియు సంక్రాంతిని మరింత కలర్ఫుల్గా చేయడానికి ఇంట్లోనే మనము కలర్స్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. చాలా అంటే చాలా సింపుల్గా కలర్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చాలా సింపుల్గా చాలా డీటెయిల్గా ఈ వీడియోని పూర్తిగా మీకు చూపించేస్తాను. ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఇంట్లోనే మనము ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా, ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఇంట్లోనే చాలా హెల్తీగా మనము న్యాచురల్గా, హెల్తీగా కాదండి చాలా న్యాచురల్గానే మనము కలర్స్ని ప్రిపేర్ చేసుకుందాం. ఆ ప్రాసెస్ని పూర్తిగా చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే నేను లిక్విడ్ కలర్స్ అండి. ఇవైతే నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఒక్కొక్క బాటిల్ వచ్చేసి నాకు 25 రూపీస్ పడింది. ఇక్కడ 10 కలర్స్ అనేవి అయితే వచ్చాయి. 10 కలర్స్తో మనము ఒక 300 కలర్స్ను కూడా రెడీ చేయొచ్చు. ఎందుకంటే 2 2 కలర్స్ మిక్స్ చేసిన కొద్ది కలర్ అనేది మనకు డిఫరెంట్గా వస్తూ ఉంటుంది. కాబట్టి మనకైతే ఎన్ని వరకు కావాలో అంతవరకే మనము కలర్స్ని ప్రిపేర్ చేసుకుందాం. చాలా సింపుల్గా చూపించేస్తాను. దానికోసం రేషన్ బియ్యం ఉంటాయి కదండి, వాటిని తీసుకొని చాలా క్లీన్గా చేసుకోవాలి. కడగొద్దు మాత్రం, ఖాళీ జల్లెడ పట్టించుకొని మనము పురుగు డస్ట్ ఏమన్నా ఉంటే తీసేసుకొని మరపట్టించి తీసుకోవాలి. పిండి మాత్రం చాలా మెత్తగా ఉండాలి, అలా అని పూర్తిగా మెత్తగా ఉండొద్దండి. మనము ముగ్గు వేయడానికి వీలుగా ఉండాలి. అలా పట్టించిన దాన్ని మనకు ఎంతైతే కలర్ని మనం ప్రిపేర్ చేసుకుంటున్నామో అంత ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా లిక్విడ్ కలర్ని, మనం ఇక్కడ ఏ కలర్ని వాడుతున్నామో ఆ కలర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను బ్లూ కలర్ని వేస్తున్నాను చూడండి. అందులో మనకు సరిపడా వాటర్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ అలా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు దాన్ని అలా పక్కన పెట్టిన తర్వాత తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో ఒక్కసారి తిప్పితే సరిపోతుందండి. ఒకవేళ మీకు కలర్ లైట్గా అనిపిస్తే మరికొద్దిగా కలర్ని యాడ్ చేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మీ అవసరానికి మేరకు మాత్రమే వాటర్ని యాడ్ చేయండి. ఇలా రెడీ చేసుకుని మళ్ళీ ఒక ప్లేట్లో వేసుకుని పక్కన ఆరనివ్వాలి కాసేపు. ఇలా ఒక్కొక్క కలర్ని తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ప్రతి దానికి మనకి ఎంత కలర్ కావాలో అంత కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇది గ్రీన్ కలర్ అండి. ఇక్కడ మా బాబు కూడా ప్రిపేర్ చేశాడు. ఇది ఆరెంజ్ కలర్ వచ్చింది. తను 3 కలర్స్ మిక్స్ చేశాడు. Blue, green and red colour mix చేస్తే బ్రౌన్ కలర్ అని అయితే వచ్చింది. అది బ్రౌన్ లాగా లేదు, ఆరెంజ్ లాగా లేదు, షేడిష్ కలర్ లాగా వచ్చింది.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది నాకు ప్యారెట్ గ్రీన్ కానీ లైట్ గ్రీన్ లాగా వచ్చిందండి, ప్యారెట్ గ్రీన్ అయితే కాదు. మరి కాస్త ఎక్కువ వేసుకున్నాం అనుకోండి మనకు డార్క్ గ్రీన్ అనేది వస్తుంది. నాకు ఇక్కడ లైట్ గ్రీన్ కావాలి కాబట్టి నేనైతే లైట్ గ్రీన్ కలర్నే చూస్ చేసి తీసుకున్నాను. దీనిని కూడా ఇలా ప్లేట్లో వేసి ఒక అరగంట పాటు ఆరనివ్వాలి. ఆరితే మనకు ముగ్గు అనేది వేయడానికి చాలా సులువుగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో వాటర్ని యాడ్ చేస్తున్నాం కదా, కాస్త తడిగా ఉంటుంది. అలా ప్లేట్లో వేసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా ఆరనిచ్చామనుకోండి పూర్తిగా డ్రై అయిపోయి మనకు ముగ్గు వేయడానికి చాలా అంటే చాలా వీలుగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా ఒక్కటేంటండి, ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ మనము రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, సెకండ్ మెథడ్లో కూడా నేను చూపిస్తున్నాను. అదేంటి అంటే లిక్విడ్ కలర్ ఉంది కదా, దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ని అందులోనే యాడ్ చేసుకొని ఒక 1-2 స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని మనము తీసుకున్నాం కదా బియ్య పిండి, అందులోకి యాడ్ చేసుకోవాలి. అందులోకి యాడ్ చేసుకున్నా కూడా మనకు కలర్ అనేది చాలా బ్రైట్గా వస్తుంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి, చూపిస్తున్నాను చూడండి. ఇలా లిక్విడ్ ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకొని కొద్దిగా వాటర్ని అందులోకి అలా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న దాన్ని పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టాలి. అన్నీ కూడా అలా పక్కన పెట్టి తీసుకుంటే మనకు కలర్ అనేది చాలా బ్రైట్గా వస్తుంది. డైరెక్ట్గా గ్రైండ్ చేస్తే కొద్దిగా లైట్ కలర్ అనేది వస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని చేయండి కలర్స్ చేసే ముందు. చూసారు కదా ఎంత బ్రైట్గా వచ్చిందో ఎల్లో కలర్ అనేది. నాకు అన్ని కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. నాకు ఏ కలర్ కావాలో ఆ కలర్స్ని అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ఇంకే ఏ కలర్స్ కావాలో వాటిని తగ్గట్టుగా కలర్స్ని ప్రిపేర్ చేసుకోండి. అలాగే మనకు లిక్విడ్స్ లేవు అన్న వాళ్ళకి మనకు నార్మల్గా ఫుడ్ కలర్స్ యూస్ చేస్తాం కదా, ఆరెంజ్ కలర్ అలాంటివి పౌడర్ ఉన్నా సరే దాని పౌడర్ని కొద్దిగా వాటర్లో మిక్స్ చేసి ఇలా పిండిలో వేసుకొని కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మనకు కలర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఉజాలా కూడా ఇంట్లో ఉజాలా ఉన్నా కూడా మనకు బ్లూ కలర్ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఇలా కలర్స్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఈ New Year అండ్ సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకుందాం. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye friends.